అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. Shweta, Akash ఈ ఇద్దరు 10 కిలోమీటర్ల వాకింగ్కి పోటీ పడ్డారు. అయితే శ్వేత 10 కిలోమీటర్లని ఒక గంటలో కంప్లీట్ చేసింది. ఆకాష్ అదే 10 కిలోమీటర్లని గంటన్నరలో కంప్లీట్ చేశాడు. అయితే వీరిద్దరిలో వేగంగా ఆరోగ్యవంతంగా ఎవరున్నారు అని ఎవరినైనా అడిగితే మనం తణుకోకుండా చెప్పేది శ్వేత అని. అయితే శ్వేత ట్రాక్ మీద వాక్ చేయడం అనేది జరిగింది. అదే ఆకాష్ చూస్తే కనుక ఇసుకలో అతను వాక్ చేశాడు. ఈ విషయం తెలిసిన తర్వాత మనం ఇంతకు ముందు చెప్పిన సమాధానం కొంచెం చేంజ్ అవుతుంది. ఆకాషే బెటర్గా వాక్ చేశాడు, ఎందుకంటే ఇసుకలో నడిచాడు, 10 కిలోమీటర్లు గంటన్నరలో కంప్లీట్ చేశాడు. వెల్ డన్. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆకాష్ ఏజ్ 25 ఏళ్ళు, శ్వేత ఏజ్ 50 ఏళ్ళు. ఇది తెలిసిన తర్వాత మన సమాధానం మళ్ళీ చేంజ్ అవుతుంది. శ్వేత చాలా బాగా చేసినట్టు, ఎందుకంటే ఆవిడ ఏజ్ 50 ఏళ్ళు. 50 ఏళ్ళకి 10 కిలోమీటర్లు గంటలో అంటే సూపర్. సో అందరూ శ్వేతని సమాధానంగా చెప్తారు. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్, ఆకాష్ వెయిట్ 140 కేజీలు, శ్వేత వెయిట్ 65 కేజీలు. ఇది తెలిసిన తర్వాత డెఫినెట్గా అందరూ ఆకాషే గ్రేట్ అని చెప్పడంలో సందేహం లేదు. ఇప్పుడు ఈ 4 ఎగ్జాంపుల్స్ అంటే ఒక కాంటెస్ట్లో పారామీటర్స్ చేంజ్ అయ్యే కొద్దీ మనం తీసుకున్న అభిప్రాయం మారుతూనే ఉంటుంది. ఇది జీవితం అంటే. మనం పై పైన తెలిసిన న్యూస్ బట్టి ఒకళ్ళ మీద మనం కామెంట్ చేస్తాం, డిసిషన్ తీసుకుంటాం. కానీ అది కాదు. ఎందుకంటే వాళ్ళకున్న సమస్యలు వేరు, వాళ్ళకున్న ఆపర్చునిటీస్ వేరు, వాళ్ళకున్న స్థితులు పరిస్థితులు వేరు. ఓకే, ప్రతి ప్రాబ్లమ్ని మనం డిఫరెంట్గా చూడాలి. ఎందుకంటే నీకున్న అవకాశం వాళ్ళకు ఉండకపోవచ్చు, వాళ్ళకున్న అవకాశం మనకు ఉండకపోవచ్చు. అందువల్ల నేను దయచేసి చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ సమస్య కానీ, ఆపర్చునిటీ కానీ, అవకాశం కానీ, ఏదైనా సరే, ఆరోగ్యం కానీ, వయస్సు కానీ అన్నీ డిఫరెంట్. సో అందువల్ల మనం వేరే వాళ్ళతో పోల్చుకోకూడదు. మనం ఎవరితో పోల్చుకోవాలి? ఎస్, మనం పోల్చుకోవాల్సింది నిన్న నువ్వు ఎలా ఉన్నావు, ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు. నిన్నటితో కంపేర్ చేసుకుంటే ఈరోజు ఏమన్నా మెరుగుపడ్డావా లేదా, అదే నీ విజయానికి నాంది. అంతేగాని ఏదో ఎవరినో మనం ఉదాహరణ తీసుకుని వాళ్ళని ఫాలో అవడం అనేది కరెక్ట్ కాదు అని నా పర్సనల్ ఒపీనియన్. ఇంకొక అసలైన విజయం ఏంటి అంటే కనుక తల్లిదండ్రులకి నువ్వు, సమాజానికి, దేశానికి నువ్వు గనక మేలు చేసిన వాడి అయితే కనుక అదే నీ అసలైన విజయం. సో దయచేసి అసలైన విజయం కోసం ఎవరితో పోలిక పెట్టుకోకుండా నిన్న నువ్వుని ఈరోజు నువ్వుతో పోటీపడి నువ్వు మెరుగుపడాలని కోరుకుంటూ thank you, thank you so much. All the very best.